నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పోలీసుల వలె నటిస్తూ ప్రజలను దోచుకుంటూ ఉన్న ఒక నకిలీ పోలీసులనైతే అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అధికారులు వాహనాలను దొంగతనం చేయడం, అలాగే వాటి యొక్క నెంబర్ ప్లేట్లను మార్చడం, అలాగే కువైట్లోని అనేక ప్రాంతాలలో ఉద్దేశపూర్వకంగా వాహనాలను ఢీకొట్టడం, అలాగే అనేక నేరాలకు పాల్పడిన పోలీసు అధికారిగా నటించే ఒక కువైటీ పౌరుడిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే అతడు కారు నడుపుతూ ఉన్నప్పుడు అతని యొక్క కారును ట్రాక్ చేసి అతన్ని అరెస్ట్ చేసినట్లయితే పోలీసులు తెలపడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత అతని వద్ద నుంచి మాదక ద్రవ్యాలు, సైనిక యూనిఫామ్ మరియు అలాగే దొంగలించబడిన వాహనాన్ని కనుగొనడం జరిగింది. అలాగే అతని దగ్గర మనం చూసుకుంటే బొమ్మ తుపాకీ, పోలీసులకు సంబంధించిన ఐడి, అలాగే పోలీసులకు సంబంధించిన చిహ్నాలు, మందుగుండు సామగ్రి, అలాగే డిటెక్టివ్లకు చెందిన ఫ్లాషర్తో సహా పెద్ద మొత్తంలో దొంగలించబడిన వస్తువులైతే బయటపడ్డాయి. నిందితుడు అనేక టైలరింగ్ దుకాణాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి యూనిఫాములు ఏవైతే ఉన్నాయో వాటిని దొంగతనం చేశానని చెప్పేసి ఆ యొక్క బొమ్మ తుపాకీ పట్టుకొని ఇప్పటికే మనం చూసుకుంటే చాలామంది ప్రవాసులను బెదిరించి వాళ్ళను దోచుకున్నట్టే తెలపడం జరిగింది. ప్రస్తుతం కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో మాదక ద్రవ్యాలకు బానిసయ్యి డబ్బు సంపాదించేందుకు ప్రవాసులను దోచుకునేందుకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ వాళ్ళు మాదక ద్రవ్యాలకు బానిసయ్యి టయానికి అవి ఇవ్వకపోతే వాళ్ళకు పిచ్చెక్కిపోతుంది కాబట్టి ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలని చెప్పేసి ఇలా నకిలీ పోలీసుగా నటిస్తూ కువైట్లోని ప్రజలను దోచుకుంటున్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.